హాయ్ అండి, నేను Venkataramana kitchen. తెలుగు గంగ వెళ్ళాము మేము. బ్రహ్మంగారి మఠం వెళ్ళి తెలుగు గంగ వెళ్ళాము. అక్కడ స్నానం చేస్తున్నాము. స్నేహితులు బంధువులు మొత్తం కలిసి వెళ్ళి అక్కడ మునుగుతున్నాము తెలుగు గంగలో. పూర్వకాలంలో అక్కడ స్నానం చేసి నన్ శివుడికి నీళ్ళు పోసి దండేసాము. అక్కడ పక్కన విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. విఘ్నేశ్వరుడిని అందరం కలిసి నీళ్లు పోసి దండ వేసి ఉన్నాము. ఇక్కడ మా అన్నయ్య కూతురు మేము అంతా కలిసి స్నేహితులు మొత్తం కలిసి మ మునుగుతున్నాము. స్నేహితులు అందరం కలిసి స్నానం చేసి ఇక్కడ మునుగుతున్నాం అన్నమాట. ఈ తెలుగు గంగ తవ్వించింది ఎన్టీ రామారావు, ఇందిరాగాంధీ కలిసి తవ్విన తెలుగు గంగ అంట అది. వాళ్ళిద్దరు ఉమ్మడి మీద ఉన్నప్పుడు తవ్వించారు. అది మా అన్నయ్య చెప్పాడు, నాకైతే తెలీదు. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళింది. చూస్తే చాలా బాగుందన్నమాట. మునుగుతుంటే ఇంకా మునగాలనిపించి చేసాము. శివుడికి నీళ్లు పోసి దండేసి అందరం దండం పెట్టుకుంటున్నాం. ఈ తెలుగు గంగ మొత్తం నేను స్నానం మొత్తం ఫోటో తీసి చూపిస్తున్నా. ఆ తర్వాత బ్రహ్మంగారి గుళ్ళోకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని బ్రహ్మంగారి ఇంటి దగ్గరికి వెళ్ళి బ్రహ్మంగారి తవ్విన బావిని చూస్తున్నాం. మాకన్నా ముందు పోయిన వాళ్ళు నీళ్ళు తోడుకుంటున్నారు. వాళ్ళు తోడుకోవటం అయిపోయిన తర్వాత తర్వాత నేను తోడుతున్నాను, ఎట్లా ఉన్నాయో చూద్దామని. తోడు తోడుతుంటే భలే తాడేసి అప్పుడు పూర్వకాలంలో అట్లా అందరి ఇళ్ళల్లో బావిలు ఎట్లా ఉంటాయేమో ఇలా తాడేసి నీళ్ళు చేదుకొని నీళ్ళు తాగి ఎలా ఉన్నాయో చూద్దామని తాగితే బాగా చల్లగా బాగున్నాయి నీళ్ళు. తాగుతుంటే ఇంకా తాగాలనిపించింది. ఇది ఆయన ఇల్లు అనమాట. ఆయన ఇల్లు పడిపోతుందని ఇంటికి తాళాలేసి ఆయన గడప ముందు ఫోటోలు పెట్టి ఉంచారు. లోపలికైతే ఎవరిని అనుమతించట్లేదు, పడిపోతున్నాయని. బయటలో నుంచి చూసి ఫోటో తీశాను. ఆయన ఇంటి ముందున్న గేటు అది. తర్వాత నంద్యాల వెళ్ళాం. నంద్యాల వెళ్ళి నంద్యాలను చూసుకొని లోపలికైతే అనుమతి లేదన్నారు సెల్ ఫోన్లు. బయటకు వచ్చి మూడు కోనేరులు ఉన్నాయి. ఒక దాంట్లో బయట రెండిట్లో ఒకళ్ళు ఆడోళ్ళు, ఒకళ్ళు మగోళ్ళు జెంట్స్ అని చెప్పారు. స్నానాలు చేసిన తర్వాత దేవుణ్ణి చూసుకొని బయటకు వచ్చి ఈ విధంగా వీడియోలు తీసి పెట్టాను. ఊరికి చివర నంది విగ్రహం ఉంది. ఈ చూసుకొని చాలా బాగున్నాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. బాయ్.